Welcome to our channel useful to all.
ఏ పండు తినడం వలన ఒక గంట సేపు వ్యాయామం చేసిన ఫలితం వస్తుంది? ఏ పండు తినడం వలన ఒక గంట సేపు వ్యాయామం చేసిన ఫలితం వస్తుంది? అరటిపండు, అరటిపండు. వేగంగా భోజనం చేయడం వల్ల ఏ ఆరోగ్య సమస్యలు వస్తాయి? వేగంగా భోజనం చేయడం వల్ల ఏ ఆరోగ్య సమస్యలు వస్తాయి? జీర్ణ సంబంధిత సమస్యలు, జీర్ణ సంబంధిత సమస్యలు. రాత్రి అన్నం తిన్న తరువాత ఏ ఆకు తినడం వల్ల రోగాలు రావు? రాత్రి అన్నం తిన్న తరువాత ఏ ఆకు తినడం వల్ల రోగాలు రావు? తమలపాకు, తమలపాకు. నోటి దుర్వాసన పోవాలంటే ఏం తినాలి? నోటి దుర్వాసన పోవాలంటే ఏం తినాలి? జామకాయ, జామకాయ. ఎక్కువగా నవ్వడం వలన ఏం జరుగుతుంది? ఎక్కువగా నవ్వడం వలన ఏం జరుగుతుంది? బీపీ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.